హాయ్ అండి, నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు ముందుగా Mysore pak ఎలా చేయాలో చూద్దాము. చాలా సింపుల్గా, ఎంతో గుల్లగా, ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఈ కొలతలతో కనుక చేస్తే మరి Mysore pak బయట కొన్నట్లే ఆ టేస్ట్ ఉంటుందండి. చాలా బాగా వస్తాయి. మరి లేట్ చేయకుండా ఈ పండగకి Mysore pak ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ముందుగా ఒక కప్ శనగపిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ శనగపిండిని కాస్త జల్లించుకోవాలి. జల్లించుకుని ఇలా జల్లించడం వల్ల మనకి పిండిలో ఏమన్నా నలకలుంటే అవి జల్లెల్లోకి వచ్చేస్తాయి. అలాగే ఒక కడాయి తీసుకుని ఇందులోకి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదండి, ఒక 2 కప్పుల వరకు షుగర్ని తీసుకోవాలి. దీంట్లోకి అరకప్పు వరకు వాటర్ వేసుకుని స్టవ్ పైన లో ఫ్లేమ్ మీద దీన్ని మెల్ట్ అవ్వనివ్వాలి. ఈలోగా వేరే బౌల్ తీసుకుని ఇందులోకి 2 కప్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ వద్దనుకుంటే 1 కప్ ఆయిల్ 1 కప్ ఘీ అలా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా మొత్తం ఘీతో కూడా చేసుకోవచ్చు. దీన్ని కూడా స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్ మీద మరగనివ్వాలి. ఈలోగా పాకం కూడా ప్రిపేర్ అవుతూ ఉంటుంది. అక్కడ ఆయిల్ మరుగుతుంది. ఈ పాకం మొత్తం కరిగి నాకు ఇలా తీగ పాకం వచ్చేంత వరకు కూడా మరిగించుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ముందుగా జల్లించుకున్న శనగపిండిని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు విస్కర్తో కలిపితే చక్కగా ఎలాంటి ఉండలు అవి లేకుండా త్వరగా కలుస్తుందండి. అలా కాకుండా అట్లపులతో కలిపితే చాలా టైం పడుతుంది కాబట్టి ఇక్కడ నేను విస్కర్ యూస్ చేశాను. ఇలా పూర్తిగా కలిసిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు కుకింగ్ సోడాని వేసుకుని ఒక్కసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేశాక చూసారా, ఇది కాస్త కొత్త కొత్త ఉడుకుతుంది కదండి. ఇప్పుడు దీంట్లోకి గుంట గరిటెతో వేడి వేడి నూనె వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా వేడి వేడి ఆయిల్ వేస్తూ కలుపుతూ ఉంటుంటే ఈ Mysore pak అనేది గుల్లగా అవుతూ మనకి క్వాంటిటీ కూడా పెరుగుతూ ఉంటుంది. ఆయిల్ పీల్చినప్పుడల్లా ఆయిల్ వేసుకుంటూ అలాగే మొత్తం ఆయిల్ అయ్యేంత వరకు కూడా ఇదే ప్రాసెస్ రిపీట్ చేస్తూ ఉండాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత బాగా ఒకసారి కలిపి చక్కగా క్వాంటిటీ కూడా పెరిగింది. ఇప్పుడు దీన్ని ముందుగా గ్రీస్ చేసుకుని బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎక్కువగా ప్రెస్ చేయకుండా జస్ట్ ఇది ఈవెన్గా ఉండడం కోసం ఇలా స్ప్రెడ్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు వదిలేయాలి. ఇలా వదిలేశాక కాస్త వేడి మీదే మనం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల ఈజీగా బ్రేక్ అవుతాయి. అలాగే ఇది పూర్తిగా రూమ్ టెంపరేచర్ రావడానికి చాలా టైం పడుతుందండి. ఇలా పూర్తిగా కూల్గా అయ్యాక దీన్ని డీమోల్డ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది, గుల్లగా వస్తాయి. మనకి Sweet షాపుల్లో కొంటే ఎంతైతే Tasty గా ఉంటుందో అంత Tasty గా ఉంటాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా ఫ్రెండ్స్? మీరు కూడా తప్పకుండా ఈ పండుగకి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసిన ఇలా కాస్త కుకింగ్ సోడా వేయడం వల్ల మనకి ఈజీగా వస్తాయన్నమాట. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ గోధుమ పిండితో biscuits చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. తినే కొలది తినాలనిపించే అంత Tasty గా ఉండే ఈ biscuits పిల్లలేంటి పెద్దలేంటి అందరూ ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటాయి. మరి దీని ప్రాసెస్ ఏంటో చూద్దామా?
ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లానికి పావు కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు లో ఫ్లేమ్ మీద కాస్త కలుపుకుంటూ మెల్ట్ అవనివ్వాలి. ఇలా పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఫిల్టర్ చేసుకున్న దీంట్లోకి మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చక్కగా healthy కూడా. ఇక్కడ షుగర్ వాడట్లేదు, మనం బెల్లమే యూస్ చేస్తున్నాం. మీరు కావాలంటే షుగర్తో కూడా చేసుకోవచ్చండి. డైరెక్ట్గా షుగర్ పౌడర్ యాడ్ చేసుకుని కూడా చేసుకోవచ్చు. బెల్లం కాబట్టి నేను ఇలా మెల్ట్ చేసి ఫిల్టర్ చేశాను. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలి. ఇక్కడ నేను ముందుగా ఒక పావు స్పూన్ కుకింగ్ సోడా తీసుకుంటున్నానండి. దీనివల్ల గుల్లగా cookies టైప్ చాలా Tasty గా ఉంటుందండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే కొద్దిగా నువ్వులను యాడ్ చేశాను. దంచుకున్న ఒక 3 ఇలాచీలను కూడా బాగా క్రష్ చేసి వాటిని కూడా వేసుకున్నాను. ఇవి బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి గోధుమ పిండి ఇంత అని ఏం కొలత లేదండి. నేను ఇక్కడ బెల్లం పాకం తీసుకున్నాను కాబట్టి చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అంతవరకు పిండి కలుపుకుంటూ ఉండడమే. ఇలా ఒక కప్పు తీసుకున్నాను ఫస్ట్, దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాను. నాకు మరొక కప్పు పట్టిందండి. ఇలా నాకు 2 కప్స్ పట్టి మళ్ళీ ఒక పావు కప్పు కూడా ఎక్స్ట్రా పట్టింది. ఇలా గట్టిగా కలుపుకోవాలి. మనం ఇందులో ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయము. చాలా అంటే చాలా Tasty గా ఉంటాయండి. ఇలా గనక మనం పిల్లలకి చేసి పెట్టామంటే వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత Tasty గా ఉంటాయి. అలాగే ఇక్కడ నేను ఎంతవరకు పిండి పట్టిందో అంతవరకు కలుపుతూ గట్టిగా చపాతీ ముద్దలా కలుపుకున్నాను. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కాస్త పిండి చేతికి అంటుకోకుండా చక్కగా వస్తాయి. అలాగే ఇప్పుడు దీన్ని కొద్దిగా కొద్దిగా ముద్ద తీసుకుని ఇప్పుడు దీని మీద కూడా ఆయిల్ వేసుకుని మనం ఇక్కడ పిండితో చేయట్లేదండి. పిండి వల్ల మనం వేయించుకునేటప్పుడు ఆయిల్ అంతా పాడైపోతుంది, అడుక్కి పిండి వచ్చేస్తుంది కదండి. కాబట్టి నేను ఇక్కడ ఆయిల్ తోటే ఆయిల్ కాస్త వేసుకుని చపాతీ కర్రకు కూడా అప్లై చేసుకుని ఇలా చపాతీలా చేసుకున్నాను. ఇప్పుడు ఏదైనా ఒక రౌండ్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటితో మనం వీటిని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవడం వల్ల పిల్లలు కాస్త ఇంట్రెస్టింగ్గా తింటారు. అంతేకాదు ఇలా చేస్తూ ఉండగా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు చేసేస్తానంటారు. అంత సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే కాస్త ఈ కార్నర్స్ ఇలా ప్రెస్ చేయడం వల్ల మనం వేస్తున్నప్పుడు ఇవి విడిపోకుండా చక్కగా వస్తాయి. చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చండి. అలాగే ఈ సర్కిల్స్ అన్నీ తీసేసాక ఇదేం వేస్ట్ కాదు. మరొకసారి ఇలా ప్రెస్ చేసుకున్నాము అంటే మరొక ముద్ద అవుతుంది. దీంతో మళ్ళీ చపాతీలా చేసుకుని కాస్త ఆయిల్ అప్లై చేసుకుని చపాతీలా చేసుకుని మళ్ళీ సర్కిల్స్లా మార్క్ చేసుకోవడమే. చూసారుగా ఎంత ఈజీయో. అలాగే ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆయిల్ మాత్రం లో ఫ్లేమ్ మీదే ఉంచి వేయించుకోవాలండి. మనం ఇందులో sweet ఐటెం కదా, బెల్లంతో చేసింది కాబట్టి త్వరగా వేగిపోతుంది, బ్లాక్గా కూడా అయిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. అస్సలు ఆయిల్ని ఎక్కువ హీట్ అవ్వనివ్వద్దు. ఇలా లో ఫ్లేమ్ మీదే మెల్లగా వేగనివ్వాలి. అలాగే మనం ఇవి లైట్గా వేగినప్పుడే తీసేసుకోవాలండి. తీసాక మరింత కలర్ వస్తాయి. ఫస్ట్ తీస్తున్నప్పుడు మెత్తగా అనిపిస్తాయి కానీ పూర్తిగా చల్లారాక క్రిస్పీగా ఉంటాయండి. అలాగే రెండు వైపులా కూడా బాగా వేయించుకుని ఇవి ఒక టిష్యూ పేపర్ మీదకి తీసుకున్నామంటే ఎక్సెస్ ఆయిల్ ఆ టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. ఇలాగే నేను రౌండ్గా కాకుండా స్క్వేర్స్ కూడా చేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతాయండి ఇవైతే. చక్కగా ఇలా స్క్వేర్స్లా కూడా చేసుకోవచ్చు. ఇవి కూడా బాగుంటాయండి స్క్వేర్స్లా ఉండి. అలాగే మనం మాత్రం స్టవ్ను గుర్తుపెట్టుకోవాలి, లో ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. ఇలా బయట నుంచి ప్రతిదీ తెచ్చి స్నాక్స్ పిల్లలకి పెట్టకుండా ఇలా హాలిడేస్ అప్పుడు ఇంట్లోనే అన్నీ చేసి పెట్టాము అంటే వాళ్ళు బయటవే అడగరు, అంత Tasty గా ఉంటాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందండి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్ ద్వారా తెలపండి. ఫ్రెండ్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ఉంది కదా ఫ్రెండ్స్ ఈ రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీ Raji cooksని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.